దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, కీర్తనలు 103వ అధ్యాయము 13వ వచనము, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. యెహోవా భక్తుల ఎడల జాలిపడుతూ ఉన్నాడు. ఆయన యందు భయము భక్తి కలిగిన వారి ఎడల ఆయన జాలిపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, జాలిపడుతున్నటువంటి ఆ దేవుడు చూడండి ఎంత చక్కగా మీకా గారు ఇక్కడ మాట్లాడుతున్నాడంటే, మీకా 7వ అధ్యాయము 8వ వచనంలో, నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చునను యెహోవా నాకు వెలుగుగా నుండును. ఏంటి ఆయనలో ఉన్నటువంటి ధైర్యం, ఏంటి ఆయనలో ఉన్నటువంటి నిబ్బరము అంటే చూడండి, తన కుమారుల ఎడల జాలి పడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలి పడుతుంది. దేవుని బిడ్డలారా, అందుకే శత్రువులతో అంటున్నారు, నా మీద మీరు అతిశయపడకండి, నేను పడిన తిరిగి లేస్తాను, నేను అంధకారమందు ఉన్నప్పటికీ కూడా యెహోవా నాకు వెలుగుగానే ఉంటాడు. అనగా నా దేవుడు నా ఎడల జాలి పడతాడు అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. అదే కాకుండా ఆయన మాట్లాడుతున్నటువంటి మాట మీకా గ్రంథం 7వ అధ్యాయం 19వ వచనము, ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నింటినీ సముద్రపు అగాధముల్లో నీవు పడవేతువు. ఎంత చక్కని మాట చూడండి. ఆయన మరలా మన యందు జాలిపడును. మొదట నీ యందు జాలిపడ్డాడు, నీ పాపమును క్షమించాడు, ఆయన నిన్ను సొత్తైన బిడ్డగా నిన్ను చేసుకున్నాడు. నువ్వు మరలా పడిపోయిన స్థితిలో ఉన్నావు. మరలా నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన కృప, ఆయన దయ, ఆయన వెలుగు, ఆయన వాత్సల్యత నీ పైన చూపి ఆయన మరలా నీ ఎడల జాలిపడి నీ దోషములని అణిచివేస్తూ ఉన్నాడు. వారి పాపములన్నింటినీ కూడా సముద్రపు అగాధములో పడవేతు అన్నట్టుగా దేవుడు నీ ఎడల జాలిపడి నువ్వు చేసిన తప్పును క్షమించి నీ యొక్క పాపములను సముద్రపు అడుగు భాగములో వేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప దేవుడు నీ యందు ఈరోజు జాలి పడుతూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు దేవునికి విరోధంగా పాపం చేసినట్లయితే ఈరోజు ఆయన దగ్గరికి వెళ్ళు, తప్పైందని దేవుని దగ్గర క్షమాపణ పొందుకో, ప్రార్థన చేయి, కన్నీళ్ళతో నువ్వు గోజాడినట్లయితే దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను నీ కుటుంబాన్ని క్షమించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నీ పైన నీ కుటుంబం పైన జాలిపడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? తల్లిదండ్రులు చేసిన పాపము పిల్లల ఒడిలో వేస్తాను అని చెప్పేసి వాక్యం సెలవిస్తాను. అలాంటి స్థితి రాకముందే మరలా నీ యందు ఆయన జాలి పడుతూ ఉన్నాడు గనక నీవు ఆయన యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే దేవుడు నీ యందు జాలిపడి నిన్ను నీ కుటుంబాన్ని నీ సంతానమును ఆయన కాపాడి వర్ధిల్ల చేస్తాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథం 49వ అధ్యాయము 15వ వచనము, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను. అవును దేవుని బిడ్డలారా, కన్న తల్లి తన కుమారుని కుమార్తెను మరచుందేమో కానీ నీ దేవుడు నిన్ను మరవని దేవుడిగా ఉంటూ ఉన్నాడు. నువ్వు అంధకారంలో కూర్చొని ఉన్నావా? పాపములో పడిపోయి ఉన్నావా? శాపములో ఉన్నావా? ఎక్కడ ఉన్నావు సరే, ఆయన నీ ఎడల జాలిపడి మరలా నిన్ను ఆయన చేర్చుకునే దేవుడిగా ఉంటున్నాడు, హత్తుకునే దేవుడిగా ఉంటూ ఉన్నాడు, నిన్ను క్షమించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులని ఓదార్చి ఉన్నాడు. పాపములో పడి శ్రమ తెచ్చుకున్నావా? అంధకారములో ఉండి నువ్వు శ్రమ తెచ్చుకున్నావా? నీ పైన దేవుడు జాలి పడుతూ ఉన్నాడు. జాలిపడి నిన్ను నీ కుటుంబాన్ని ఓదార్స్తూ ధైర్యపరుస్తూ దేవుని బిడ్డలను క్షమించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుని కలిగినటువంటి నీవు ఆయన యందు భయము భక్తి కలిగినటువంటి కుమారుడిగా కుమార్తెగా మీరు ఉన్నట్లయితే నిండైన దీవెనలతో ఎలాంటి లోటు లేకుండా మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.